నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో డాక్టర్ల సమ్మె. ఇటీవల కలకత్తాలో ఆర్జీకర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పీజీ రెండో సంవత్సరం చదువుతున్న వైద్య విద్యార్థిని ఆగస్టు తొమ్మిదో తేదీన అత్యంత దారుణంగా హింసించి అత్యాచారం చేసి హత్య చేసిన విషయం అందరికీ తెలిసిందే. ముప్పై ఆరు గంటల పాటు డ్యూటీ చేసి అర్ధరాత్రి రెండు గంటలకు భోజనం చేసి విశ్రాంతి కోసం వెళ్లిన ఆమెపై హాస్పిటల్ ఆవరణలోనే సెమినార్ హాల్లోనే ఈ ఘోరమైన దురాగతానికి పాల్పడ్డారు. అత్యంత అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేసిన నేరస్తులను కఠినంగా శిక్షించాలంటూ వెంకటగిరిలో డాక్టర్లు రోడ్డెక్కారు. వెంకటగిరి పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ సంజీవ్ రాయుడు మరియు డాక్టర్ కళాధర్ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను కలిసి మెమరాండం సమర్పించారు. ఇటువంటి దురాగతాలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని వారు కోరారు. మహిళా డాక్టర్పై జరిగిన అమానుష హత్యాకాండపై సమగ్రంగా దర్యాప్తు చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని వారు కోరారు. అనంతరం ఎంఓ ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని డిటి రాంబాబుకు డాక్టర్స్ వినతి పత్రాన్ని అందజేశారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ డాక్టర్ జయప్రకాష్తో పాటు doctor Madhusudan Rao, doctor Ramanjaneyulu, doctor Badri Naveen Kumar, doctor Satyanarayana, retired teacher Subrahmanyam, doctor Avula Bhagiratha, Chaitra hospital Suman, doctor Ramanaiah, doctor Sasidhar, doctor Vineet, doctor Hari, dental doctor Suman, Ippalapalli Srinivasulu తదితర డాక్టర్లు పాల్గొన్నారు.
ఉండా ఉండా ఉండాలియా. కాలేజీలో ఒక డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ పైన దుండంగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మర్డర్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు భారతదేశం అంతా డాక్టర్లు వారి యొక్క నిరసన తెలుపుకుంటూ డ్యూటీలకు హాజరు కాకుండా బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి నిరసన తెలుపుతున్నారు. ఈ సందర్భంగా మీరు మేము ఈరోజు వెంకటగిరిలో ఉండే డాక్టర్లు అందరూ ఐఎంఏ తరఫున అయితేనేమి, డెంటల్ అసోసియేషన్ అయితేనేమి, మిగతా ఆర్గనైజేషన్ అందరూ కలిపి మన ఎమ్మెల్యే గారిని కలిపి మాకు మాకు తర్వాత చనిపోయినటువంటి డాక్టర్ గారికి న్యాయం జరగాలని చెప్పి ఈ విషయము మన సీఎం గారి దృష్టికి, తర్వాత మినిస్టర్ గారి దృష్టికి తప్పక తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా చెప్పి మాకు మాకు న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదని మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీకు ఈ విన్నపం.
ఖచ్చితంగా దీనిలో చర్చ పెడతాం. ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి, ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకున్నారు. ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
Thank you.
ఎందుకంటే రావాలి. నేను లెటర్ పెట్టి
సార్, నేను డైలీ యాక్చువల్గా మిమ్మల్ని కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సార్. నిజానికి సార్ మేడం చెప్పాను, రాజారావు సార్ సార్ అనుకుంటున్నాను సార్. ఒక్కసారి క- ఈ రోజు అనుకోకుండా నిజం సార్, రాజారావు సార్ నేను ఎన్నోసార్లు అనుకుంటున్నాను సార్, ఒకసారి పిలుచుకుంటారు సార్, సార్ని కలుస్తాము అని.
ఏ ఎవరు ఎవరు అడగకూడదు. నేనే రావచ్చు, కూర్చోనట.
అది అనుకోకుండా ఇలా వచ్చింది సార్.
ఇది సీఎం దృష్టికి పెడతాం. ఇది ఇది మా సంబంధించి.
సార్, నవీన్ సార్, అటు వెళ్ళండి, ఇటు తిరగండి. ఓకే సార్, ఇటు.
కాకుండా ఇటు మళ్ళీ కొంచెం రోడ్లు అయిపోతాయి.
యాక్సిడెంట్ చేసి మర్డర్ అయిపోయింది. ఆ విషయంగా ఈరోజు భారతదేశం అంతటా కలిసి డాక్టర్స్ అందరూ సమ్మె చేస్తున్నారు. తెల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీ కేసు చూస్తున్నారు. అదే సందర్భంగా వెంకటగిరిలో డాక్టర్స్ అందరూ ఐఎంఏ, తర్వాత డెంటల్ అసోసియేషన్, మిగిలిన ఆర్గనైజేషన్ అందరూ కలిసి ఈరోజు మేము కూడా నిరసన తెలుపుతూ ఒక మెమరాండం మీకు సమర్పించవచ్చు. మీరు ఈ విషయము గవర్నమెంట్ కలెక్టర్ గారికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి డాక్టర్లకు న్యాయం జరిగే చేస్తారని కోరుకుంటూ మీకు
నమస్కారం.
Thank you.
Thank you.
లో ఒక మహిళ ఎండి చేస్తున్నటువంటి డాక్టర్ గారి పైన దుండంగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మర్డర్ చేయడం జరిగింది.
గట్టిగా
ఆ విషయంగా దేశమంతా ఈరోజు డాక్టర్స్ అందరూ సమ్మె చేస్తున్నారు. తర్వాత మా యొక్క కష్టాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మన ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మాకందరికీ డాక్టర్లకు ఇప్పుడే కానీ ఎప్పుడు కానీ ఇటువంటి అన్యాయాలు జరగకుండా గవర్నమెంట్ ప్రొటెక్షన్ కలిగించాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలుపుకుంటున్నాం.
ఈ దేశవ్యాప్తంగా Indian Medical Association, Indian Dental Association, Government Doctors Association, Central Government Doctors Association, అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కలిసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం దేశమంతా కూడా ఈ సమ్మెని నిర్వహిస్తున్నాం.
పొద్దున్న నుంచి మన ఎండలు.
ఈ సమ్మెకి కారణం మా ఆందోళన. మొన్న పది రోజుల క్రితం కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రాత్రి డ్యూటీలో ఉన్నటువంటి పల్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి వైద్యురాలి మీద మూకుమ్మడి అత్యాచారము, హత్య జరిగింది. ఇంత జరిగినా కూడా కలకత్తా మహానగరం నడిబొడ్డున జరిగినటువంటి ఈ సంఘటన గురించి దోషులను పట్టుకోవటంలో పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ అలసత్వం ప్రదర్శిస్తుంది. ఇటువంటి చట్టాలు, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. మహిళా వైద్యుల మీద, అందరు వైద్యుల మీద కూడా రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. చట్టాలు కూడా చాలా సాగదీస్తూ అనేకమైన లొసుగులు పెడుతూ నిందితులు తప్పించుకునేటట్టు చేస్తున్నాయి. అటువంటి చట్టాలు కాకుండా దేశం మొత్తం కూడా వైద్యులకు రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మా అసోసియేషన్ తరఫున నిన్న కలిసి, యూనియన్ హెల్త్ మినిస్టర్ గారిని కలిసి, మా రా నేష జాతీయ అధ్యక్షుడు అశోకన్ గారు కలిసి ఒక చట్టం, ఖచ్చితంగా కఠినమైన చట్టం, డాక్టర్లకు ప్రొటెక్షన్కి చట్టం చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం మీద, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని దేశవ్యాప్తంగా మేము ఈరోజు ఈ నిరసన తెలియజేస్తున్నాం. మీడియా వాళ్ళు, పత్రికా ప్రతినిధులు అందరూ కూడా ఇటువంటి అత్యాచారాలు జరగకుండా మీడియాలో కూడా ఈ విషయాన్ని ప్రముఖంగా తీసుకొచ్చి మాకు మద్దతుగా నిలవాలని మీ మీడియా ప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు.
కాలేజీ కమ్ హాస్పిటల్లో మహిళా వైద్యురాలి మీద జరిగినటువంటి సామూహిక అత్యాచారం, హత్య సంఘటనను ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అలాగే doctor dental doctors association, central dental doctors association అందరూ కూడా కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సమ్మె పిలుపుకి మా మద్దతుగా మేము ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. అలాగే మహిళా వైద్యురాలపై జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇందుకు కారకుల్ని అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సంఘటన కొన్ని ప్రశ్నల్ని మన ముందుకు తీసుకొచ్చింది. ఒకటి, అసలు ఆ ఈ దాడి జరగటానికి కారణాలేంటి? కేవలం ఆ మానసిక సమస్య ఉన్నటువంటి ఎవరో కొద్ది మంది చేసినటువంటి దాడా, లేదా దీని వెనక ఎన్నో విషయాల్ని కప్పిపుచ్చడం కోసం ఆ మహిళా వైద్యురాలి ప్రాణాలు తీసుకోబడ్డాయా అనేది ఒకటి. రెండవది, మరి ఈ సమస్యని పరిష్కరించాలని, దీని వెనుకున్నటువంటి కారణాలను బయటికి తీసుకురావాలని జరుగుతున్నటువంటి ఆందోళన మీద ఒక మూక ఐదు వందల నుంచి ఎనిమిది వందలు వెయ్యి మంది దాకా ఉన్నటువంటి ఒక మూక హాస్పిటల్ మీద దాడి చేసి అన్ని రకాల ఆధారాల్ని నాశనం చేసే వైపుగా హాస్పిటల్ని ధ్వంసం చేసినటువంటిది ఒక జరిగింది. ఈ ఒక ఇంత మాపు ఒక్కసారిగా దాడి చేయడం అనేది దీని వెనక కొన్ని రాజకీయ శక్తుల ప్రమేయం, వాళ్ళు మోటివేట్ చేసి దాడికి ప్రేరేపించినటువంటి ఆ అనుమానాలు చాలా బలంగా ముందుకొస్తూ ఉన్నాయి. కనుక దీని ఈ కారణాలని వెలికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇలాంటి నేరాలకి కారణమవుతున్నటువంటి మద్యము, మత్తు పదార్థాలు, డ్రగ్స్ లాంటివి విదేశాల నుంచి కూడా చాలా విపరీతంగా వస్తూ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంది. కానీ ఎక్కడా కూడా ఆ వైపు చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదు? ఈ దేశ యువతని మత్తులో ముంచేటువంటి వైపుగా ప్రభుత్వ విధానాలు ఎందుకుంటున్నాయి అనేది కూడా ప్రశ్నగా ఉంది. అలాగే డాక్టర్స్ కి రక్షణ కల్పించడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తయారయ్యింది. దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు? ఈ ఇలాంటి సంఘటనలు జరిగిన ఈ తర్వాత అయినా కానీ ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి ప్రొఫెషనల్స్ గా ఉన్నటువంటి డాక్టర్స్ కి రక్షణ కల్పించే వైపుగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
పాంప్లెట్ పైకి పెట్టాం. అందరూ పాంప్లెట్ పట్టుకోండి మేడం ఊరిక.